సమాజంలోని ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఉన్నతమైన సమాజ నిర్మాణానికి కృషి చేసిన నవయుగ దార్శనికుడు, విద్యా ప్రమాణాల పరిమితి సమాజ వికాసానికి దిక్సూచి మహాత్మా జ్యోతిరావు పూలే అని తెలంగాణ రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తహెర్ బిన్ హమ్దాన్ అన్నారు. నేడు సిరికొండ మండల కేంద్రంలోని సత్యశోధక్ ఎడ్యుకేషన్ సొసైటీ ఆధ్వర్యంలో సంఘ సంస్కర్త, సామాజిక విప్లవోద్యమ పితామహుడు, సంస్కరణలకు ఆద్యుడు, రచయిత, సత్యశోధక్ సమాజ్ స్థాపకుడు మహాత్మా జ్యోతిరావు పూలే ఒక వంద ముప్పై నాలుగవ వర్ధంతి కార్యక్రమాన్ని సత్యశోధక్ పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ మరియు టీపీసీసీ ఉపాధ్యక్షులు Tahir bin Hamdan Satyashodhak education society chairman R నర్సయ్యతో కలిసి జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం చైర్మన్ are Narsaiah అధ్యక్షతన జరిగిన సభా కార్యక్రమంలో ముఖ్య అతిథి తహెర్ బిన్ హమ్దాన్ మాట్లాడుతూ, అతి సామాన్యమైన కుటుంబంలో జన్మించి అస్పృశ్యత, అంటరానితనంతో కూరుకుపోయిన ఆనాటి సమాజంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ కేవలం చదువు మాత్రమే నమ్ముకొని సామాజిక రుగ్మతలను రూపుమాపుటకు ఉన్నతమైన సమాజ నిర్మాణానికి కృషి చేసిన మహనీయుడు జ్యోతిరావు పూలే అని అన్నారు. సమాజ హితమే లక్ష్యంగా, సత్యాన్వేషణ ధ్యేయంగా, సాంఘిక వివక్షతల అంతం, అందరికీ విద్య మరియు మహిళా సాధికారత ప్రధాన అంశాల సాధనకు కృషి చేసిన దార్శనికుడు పూలే అని కొనియాడారు. మారుమూల ప్రాంతంలో విద్యతో పాటు సామాజిక చైతన్యం కోసం సత్యశోధక్ ఎడ్యుకేషన్ సొసైటీ నిరంతరం చేసిన కృషి అభినందనీయమన్నారు. జ్యోతిరావు పూలే స్ఫూర్తితో వివక్షత లేని సమాజ నిర్మాణం మనందరి స్వప్నం కావాలని, మానవీయ విలువలు, తారతమ్యాలు లేని నవ సమాజ నిర్మాణంలో మనమందరం భాగస్వాములు కావాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు నిర్వహించిన వ్యాసరచన మరియు వక్తృత్వ పోటీల విజేతలకు బహుమతులు ముఖ్య అతిథి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో స్కౌట్స్ అండ్ గైడ్స్ రాష్ట్ర ప్రతినిధి కె సల్మాన్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బకారం రవి, పాఠశాల సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
మన శ్రేయోభిలాషి తాహిర్ బిన్ హమ్దాన్, మనందరం ముద్దుగా పిలుచుకునే తాహిర్ సాబ్ గారిని సాదరంగా ఆహ్వానిస్తుంది మీ మా సత్యశోధక్ పాఠశాల కరతాళ ధ్వనులతో అపూర్వ స్వాగత సమాంజలు సార్.
మంచి మల్లెలేరి మల్లె పూల మాలలల్లి, మంచి మంచి మల్లెలేరి మల్లె పూల మాలలల్లి, మల్లె పూల మాలలేదుమా మా పూల నమ్మిన జ్యోతిరావు పూలే నీకు మల్లె పూల మాలలేదుమా.
మా పూల నమ్మిన జ్యోతిరావు పూలే నీకు మదిలో నిన్ను దలుసుకుందుమా, మా పూల నమ్మిన జ్యోతిరావు పూలే నీకు మల్లె పూల మాలలేదుమా, మా పూల నమ్మిన జ్యోతిరావు పూలే నీకు మదిలో నిన్ను దలుచుకుందుమా, మా జ్యోతిరావు పూలే నీకు. మంచి చేమంతుల నేరి చేమంతుల దండాలల్, మంచి చేమంతుల నేరి చేమంతుల దండాలల్, చేమంతుల దండాలే దోమా, మా పూల నమ్మిన జ్యోతిరావు పూలే నీకు.
Good morning. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి సత్యశోధక్, సత్యాన్వేషణ, సత్యాన్ని ఈ ప్రాంతంలో ఒక మొక్కలాగా నాటి దాన్ని ఈ వృక్షంలాగా పెంచి పోషిస్తున్నటువంటి మిత్రులు నరసయ్య గారు, మా సోదరులు స్కౌట్స్ అండ్ గైడ్స్ అన్ని కార్యక్రమాల్లో ముందుండి నడిపిస్తున్నటువంటి సాల్మన్ సార్ గారు, మా పార్టీ మండల శాఖ అధ్యక్షులు రవి గారు, విద్యార్థిని విద్యార్థులారా, సత్యశోధక్ స్టాఫ్, సోదర సోదరిమణులారా, ఈరోజు నర్సయ్య గారు నిన్న నాతో ఫోన్లో మాట్లాడి ఒక పది నిమిషాల కొరకు మా స్కూల్కు రండి సార్ అని అన్న అన్నప్పుడు ఎందుకు అనేటువంటి మాట మొదలు చెప్పలే. తర్వాత ఇట్లా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి ఉంది, వస్తే బాగుంటుంది. జ్యోతిరావు పూలే గారు దాదాపు రెండు వందల సంవత్సరాలు అవుతుంది అనుకుంటాను. ఆయన స్థాపించినటువంటి సత్యశోధక్ సమా సమాజాన్ని తన ప్రాంతంలోనే కాకుండా దేశవ్యాప్తంగా బడుగు బలహీన వర్గాలకు స్వాతంత్రం కన్నా ముందు విద్య పట్ల తీసుకున్నటువంటి, కుల వివక్షత పట్ల తీసుకున్నటువంటి ఏదైతే ఆలోచన.
మా పాఠశాల తరపున చిరు సన్మానం చేయదలిచాం సార్.